nata saamraat akkineni నూట ఒకటవ జయంతి సందర్భంగా ప్రత్యేక వీడియో. ప్రపంచంలో ఎన్నో పాత్రలు ఉన్నాయి, మరెందరో నటులు పోషిస్తూ ఉంటారు. కానీ akkineniకి ఒక ముద్ర పడిపోయింది. భగ్న ప్రేమికుడుగా దేవదాసు, ప్రేమాభిషేకం, ప్రేమనగర్ అలాంటివి. అది కాదు, భగ్న ప్రేమికులుగా ఎంతోమంది చేసి ఉండవచ్చు, మా akkineni కూడా భద్రంగా చేసి ఉండొచ్చు. కానీ చాలామంది గుర్తించని ఒక విషయం ఏంటంటే, akkineni అపర భక్తుడిగా దాదాపు పది సినిమాలు చేసి మెప్పించడం, భక్తుడిగా చేసి ఉండవచ్చు కొంతమంది, కానీ మెప్పించడం, ఒక సినిమా తర్వాత ఒక సినిమా, ఒక సినిమా తర్వాత ఒక సినిమా, ప్రజలు మెచ్చడం, ప్రజలు రావడం. చూడండి మీ ఎదురుగా ఆ ఫొటోస్, వేరు వేరు సినిమాల యొక్క పది పాత్రలు. ప్రత్యేకంగా ఇంకొక వీడియో ఒక్కొక్క పాత్ర గురించి వివరిస్తాను. ఇప్పుడు ఈ పది పాత్రల గురించి చూడండి. ఆయన ఈవెన్ మరణించే ముందు కూడా రామదాసు చేశాడు, కబీర్ దాస్గా. అంటే భక్తుడిగా ఆయన సాధించిన విజయాన్ని ప్రపంచం ఇంకా గుర్తించలేకపోతున్నది. దేవుడి పాత్రకు ఎన్ని రసాలు కావాలండి? కరుణ రసము, దయా దయా ఆశీర్వాదం తప్ప. కానీ అన్ని రసాలు కావాల్సింది భక్తుడికే. అవసరమైతే దేవుడిని తిట్టాల్సి వస్తుంది, ఉన్నావా అసలు ఉన్నావా అని బాధపడాల్సి వస్తుంది, అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ సమస్యలు దేవుడు ఎదుర్కొపెట్టాల్సి వస్తుంది. కుటుంబ సమస్యలు ఉంటాయి, ప్రజల సమస్యలు ఉంటాయి. అన్ని సమస్యలను దేవుడి ఎదురుగా పెట్టి ఆ తర్వాత ఆ సమస్యలను ఏ రకంగా అధిగమించాలి, లేకపోతే సమస్యలను తీర్చాలి అనేటువంటి విషయంపై ఆయన ఆ దేవుణ్ణి మెప్పించడం ఒక అంత సాధారణ విషయం కాదు. దేవుడిగా వచ్చి వరం ఇవ్వడం పెద్ద గొప్ప కాదు, కానీ దేవుణ్ణి ప్రత్యక్షంగా ప్రత్యక్షపరిచి అని తను తను చూసేలా చేసి ఆయన ద్వారా మెప్పు పొందడం, ఆయన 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 నిజంగా దేవుడు, అబ్బా నువ్వయ్యా భక్తుడు అనే స్థాయికి ఎదిగిన మహానటుడు Nageswararao గారు. దేవుడిగా కాదు, భక్తుడిగా ఆయన సాధించిన విజయాలు, భక్తుడిగా ఆయన నటన ప్రపంచమంతా తెలియజేయాలని నా ఉద్దేశం.